హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదకొండో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్లో రేట్లు కావచ్చు, అలాగే కాయలు కావచ్చు, వివరాలు ఏంటో ఒకసారి చూద్దాం. అలాగే నిన్నటి వివరాలు కూడా కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్నైతే అప్డేట్ అయితే మనకి రాలేదు, అందుకని వీడియో అయితే చేయలేకపోయాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్తే, గత రెండు రోజుల నుండి కురుస్తున్న వర్షాల వల్ల చిన్నకాయలు అయితే మార్కెట్కి కొద్దిగా తక్కువగా అయితే వస్తున్నాయి. ఇదైతే గమనించండి ఒకసారి. నిన్నైతే మార్కెట్కి మొత్తం ముప్పై ఐదు టన్నులు మాత్రమే చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక ఈరోజైతే మార్కెట్కి డెబ్బై మూడు టన్నులు అయితే చిన్నికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయంలో అయితే నిన్న ఈరోజు సేమ్ ఎనిమిది వేలతోనే మొదలైంది. అలాగే మధ్యస్థంగా పన్నెండు వేలు అనేది పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ వచ్చేసి పదహైదు వేలే పోయింది. ఒక వారం రోజులు అవుతుంది ఇదే తందో సేమ్ కాయలు మారుతున్నాయి తప్ప రేట్లు అయితే మార్పులు అనేది జరగనే జరగలేదు. ఇక ఈరోజైతే శనివారం, ఇంకా సోమవారం నుంచి ఏమన్నా రేట్లు ఏమన్నా మార్పులు ఏమన్నా జరుగుతాయేమో ఇంకా సోమవారం నుండి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకొని అయితే వీడియోలు అయితే చూడండి. చివరిలో హైప్ అయితే ఇవ్వండి ప్లీజ్.